Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ రోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనం, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఈరోజు మనము నీతిని అనుసరించే వారంగా ఉండాలి. నీతి అని అనగానే ఉన్నది ఉన్నట్టుగా మనము బ్రతికినప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు, మనలను ప్రేమిస్తాడు. మన దేవుడు నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. కాబట్టి నీతిని అనుసరించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనలను ప్రేమిస్తాడు. కాబట్టి ఈరోజు ఒకవేళ నీవు నీతిగా జీవించినట్లయితే దేవుని ప్రేమను నీవు పొందుకోలేవు. ఈరోజు నీవు నీతిగా జీవించినట్లయితే దేవుని ప్రేమను నీవు పొందుకోగలవు. కాబట్టి దేవుని ప్రేమను నీవు పొందుకోవాలంటే నీవు ఖచ్చితంగా నీతిని అనుసరించాలి. ఎందుకంటే నీవు సేవిస్తున్న దేవుడు నీతిమంతుడు కనుక నీవు కూడా నీతిని ప్రేమించినప్పుడు దేవుని ప్రేమను కూడా నీవు పొందుకోగలుగుతావు. అటువంటి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.